Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో dwakra మహిళలకు ఏపీ ప్రభుత్వం నుంచి ఒక శుభవార్త అయితే వచ్చిందండి. ఏంటి అంటే గనక సకాలంలో రుణాలు మహిళలకు ఇవ్వాలని చెప్పనేసి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఒక ప్రకటన అయితే చేశారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. దీనితో పాటుగా dwakra మహిళలకు మరొక అప్డేట్ కూడా వచ్చింది. ఈ రెండు శుభవార్తలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు dwakra మహిళల కోసం ఏం అప్డేట్ ఇచ్చారో ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్న మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అధికారులను ఆదేశించారు. పరిశ్రమలు నెలకొల్పే మహిళలకు సకాలంలో బ్యాంకు రుణాలు అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో లక్ష మంది స్వయం సహాయక సంఘాల సభ్యులను మహిళా వ్యవస్థాపకులుగా, పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడం, కొత్త సంస్థల ఏర్పాటుపై మంత్రి దిశానిర్దేశం చేశారు. శుక్రవారం ఆయన విజయవాడలోని సెర్ప్ కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు ఐదు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్లతో ముప్పై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క మంది మహిళల వ్యాపార, సేవ, పారిశ్రామిక సంస్థలను ఏర్పాటు చేయగా మిగిలిన లక్ష్యాలను వచ్చే మార్చిలోగా సాధించాలి. dwakra మహిళలను వ్యవస్థాపకులుగా తయారు చేయడానికి విశాఖ ఐఐఎంను ఇంక్యుబేషన్ సెంటర్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో నూట యాభై మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వయం సహాయక సంఘాలు, dwakra మహిళా సంఘాలు ఏవైతే ఉన్నాయో అందులో మనకు ఈ యొక్క డెవలప్మెంట్ కోసం అయితే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని ఇస్తున్నారు కదా, దానికి సంబంధించి ఈ యొక్క dwakra సంఘాల సభ్యుల మహిళలను వ్యవస్థాపకులుగా, పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలనుకుంటున్నారు. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని ఆ రుణాలతో స్వయంగా ఉపాధిని కల్పించుకుంటున్నారు dwakra మహిళలు. సో ఇందుకు గాను మన యొక్క ప్రభుత్వం వారు సెర్పుతో కేంద్ర కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మనకి ఇప్పటి వరకు ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలతో ముప్పై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క మంది మహిళలు వ్యాపారవేత్తలుగా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వీరికి కావలసినటువంటి రుణాలను మన యొక్క ప్రభుత్వం మనకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. సో ఇది మనకు వచ్చిన ఒక అప్డేట్. మరొక అప్డేట్ మనం చూద్దాం. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి dwakra మహిళలకు ఎలక్ట్రిక్ వాహనాలపై ముప్పై వేల రూపాయల వరకు సబ్సిడీ అయితే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం వారు సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. dwakra మహిళలకు మెప్మా ఎలక్ట్రిక్ బైకులు, స్కూటీలు, ఆటోలు కొనుగోలు చేయడానికి ఆర్థిక తోడ్పాటు అందిస్తుంది. మహిళలు స్వయం ఉపాధి కింద ఈ వాహనాలను dwakra గ్రూప్ ద్వారా తీసుకుంటే సబ్సిడీ కూడా మీరు పొందవచ్చు. స్కూటీ లేదా బైక్ తీసుకునే వారికి పన్నెండు వేల రూపాయలు, ఆటో అయితే ముప్పై వేల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తారు. మరిన్ని వివరాల కోసం ఆయా జిల్లాల్లోని మెప్మా అధికారులను సంప్రదించాలని ఏపీ అధికార వర్గాలు సూచిస్తున్నాయి. సో ఇది కూడా మనకు ఒక రకంగా మంచి విషయమనే చెప్పుకోవాలి. dwakra మహిళలకు సంబంధించి ఏదైనా మీటింగ్స్ సమయంలో కానీ, ఏదైనా ఇంటి పనులు చేసుకోవాలన్నా కానీ మనకు ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ఆటోలో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కొన్ని సమయాల్లో సమయానికి ఆటోలు రాక గంటల తరబడి ఆటోల కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది లేకపోలేదు. ఆ సమయంలో మనకు అనిపిస్తుంది కదా, మనకు ఏదైనా బైక్ ఉంటే కానీ స్కూటీ ఉంటే కానీ అందులో వెళ్ళిపోయి రావచ్చు కదా అని మనకు అనిపిస్తుంది. సో ఆ విషయంపై మన యొక్క ఏపీ ప్రభుత్వం ఫోకస్ అయితే చేసింది. dwakra మహిళల కోసం ఎలక్ట్రిక్ వాహనాలనైతే మనకు పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. dwakra గ్రూపుల్లో ఉన్నటువంటి మహిళలకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే అవసరమైతే కనుక ఈ యొక్క ఎలక్ట్రికల్ స్కూటీని, ఎలక్ట్రిక్ బైకులను ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం వారు బ్యాంకుల నుంచి మనకు సబ్సిడీ అయితే ఇస్తున్నారు. స్కూటీ లేదా బైక్ తీసుకునే వారికి పన్నెండు వేల రూపాయల సబ్సిడీ అయితే ఇస్తారు. అలాగే ఎలక్ట్రిక్ ఆటో తీసుకున్న వాళ్ళకి ముప్పై వేల రూపాయల వరకు సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మాకు స్కూటీ కావాలి, బైక్ కావాలి అనుకున్న వాళ్ళు ఉన్నట్లయితే ఈ యొక్క స్కీమ్ కింద మీరు ఈ యొక్క వాహనాలు పొందాలి అనుకున్నట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది మనకు మెప్మా ఆఫీస్లో అయితే ఇస్తారండి. మనకు సంబంధించినటువంటి వెలుగు ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి అధికారులను మీరు సంప్రదించినట్లయితే ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తారు. ఇది అందరు మహిళలకు కాదండి, dwakra గ్రూపులో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క స్కీమ్ అనేది వర్తిస్తుంది. అలాగే మనకు మరో అప్డేట్ అయితే ఉంది. బ్యాంకుల నుంచి dwakra మహిళలు తీసుకున్నటువంటి రుణాలను ప్రతి నెలలో కూడా వాయిదాలు అయితే చెల్లించాల్సి ఉంటుంది.
గ్రూప్ లీడర్ అయినా సభ్యులైనా ఎవరో ఒకరు వెళ్ళి డబ్బులు చెల్లించే పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ రోజు మొత్తం మనం బ్యాంకులోనే సమయం అయితే వెచ్చించాల్సి ఉండేది. కాకపోతే చాలామంది అయితే ఈ సమస్య వల్ల ఇబ్బందులు పడుతున్నారు. వెళ్ళలేని వాళ్ళు కూడా కష్టాలు పడుతున్నారు. సో ఇది గమనించిన ప్రభుత్వం మనకు త్వరలోనే ఒక యాప్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక మీదటి నుంచి డబ్బులు చెల్లించాలి అనుకుంటే ఆ మొబైల్ యాప్ ద్వారా ఇంట్లో కూర్చొని డబ్బులు అయితే చెల్లించుకోవచ్చు అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే చాలామంది డబ్బులు తీసుకున్నప్పటికీ బ్యాంకుల్లో కట్టేదానికి చాలా టైం అయితే తీసుకుంటారు. ఆ డబ్బులు వాడు వాళ్ళు దేనికొకదానికి యూస్ చేసుకొని ఒక రెండు రోజులు గడిచిన తర్వాత మనకు డబ్బులు కట్టడం ఇలాంటి పరిస్థితులు అయితే చాలా ఎదుర్కొంటున్నాం. కనుక ఇలాంటి అవసరాలు రాకుండా, ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రభుత్వం అయితే ఒక కొత్త యాప్ని అయితే తీసుకురాబోతుంది. మనం ఇక మీదటి నుంచి ఇంట్లో నుంచే డబ్బులైతే ప్రతి నెలలో కూడా చెల్లించుకునే వెసులుబాటు అయితే తీసుకురాబోతున్నారు. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.